ఎన్నికలు అయ్యాయి, రాజకీయాలు అయిపోయాయి, అందరం కలిసి అభివృద్ధి చేసుకుందామని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పిలుపునిచ్చారు. ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలం గూడవల్లూరు పంచాయతీలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. 30 కోట్లతో చేపట్టనున్న కలిగిరి వాలేటివారిపాలెం 2 మార్గాల రోడ్డు విస్తరణ పనులకు శంకుస్థాపన చేశారు.
మీరు కదలాలి, అన్ని డిపార్ట్మెంట్లు మళ్ళీ ఒక్కసారి మేల్కోవాలి, అన్ని కదలండి మీరు, అన్నీ నేను చేస్తాను, మీ వెనకాల నేను ఉంటానని ఆ భరోసా ఇవ్వడానికి ఆయన దిగడం జరిగింది. ఆయనకి అందరం కూడా మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. 10 రోజులు దాదాపుగా ఆయన కష్టం నేను స్వయంగా చూసిన వాడిని. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో కూడా ఎన్నో డిపార్ట్మెంట్లు, ప్రతి ఒక్క department all systems are in place. ఇంగ్లీష్లో చెప్పాలంటే ప్రతి ఒక్క సిస్టమ్ కూడా ఒక రకంగా ఉంది ప్రతి ఒక్కరిని ఆదుకోవడానికి. ఈ 3 నెలల్లో నేను కూడా కొత్త ఎమ్మెల్యేగా కొత్త, ఇక్కడ ప్రత్యక్ష రాజకీయాలకి కొత్త కాబట్టి దాదాపుగా 3 నెలల్లో నేను అన్ని డిపార్ట్మెంటు రివ్యూలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని ఆదుకోవడానికి, ప్రతి ఒక్క సమస్య పరిష్కరించడానికి, ప్రతి ఒక్క కుటుంబంలోనే ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళకి ఏ అవసరం వచ్చినా, లేకపోతే ఆ వీధి డెవలప్మెంట్ అవ్వచ్చు, పంచాయతీ డెవలప్మెంట్ అవ్వచ్చు, ప్రతి ఒక్క దానికి డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. కానీ ఆ డిపార్ట్మెంట్స్ నిర్వీర్యం అయిపోయినాయి, అన్ని నిద్రావస్థలో ఉన్నాయి, డబ్బులు లేవు. వాళ్ళని కూడా మనం అనుకోవడానికి లేదు, డబ్బులు లేవు, వాళ్ళు ముందుకెళ్ళే పరిస్థితి లేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్, మనకు 143 పంచాయతీలు ఉంటే 321 కోట్లు మనకు పంచాయతీ నిధులు వస్తే దాదాపుగా 200 కోట్లు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి ఇలా గత 5 సంవత్సరాల్లో. గత 3 నెలలు 4 నెలల క్రితం ఆయన దగ్గరికి వెళ్ళి మీరు ఎవరన్నా ఒక బల్బు పోయిందో లేకపోతే ఒక శానిటేషన్ వ్యవస్థ గందరగోళంగా ఉంది, ఇది ఏదైనా క్లీన్ చేయండి అని ఆయన అడిగితే, సర్పంచ్ గారు ఆయన అడిగితే ఆయన దగ్గర అకౌంట్లో డబ్బులు లేవు. ఏమన్నా మీ దగ్గర ఇప్పుడు అకౌంట్లో డబ్బులు ఉన్నాయా? కొంత పడ్డాయి, మళ్ళీ ఇంకోసారి పడుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు అన్ని 13,000 పైచిలుకు పంచాయతీల్లో గ్రామ సభలు పెట్టించారు. పంచాయతీ వ్యవస్థని మళ్ళా పటిష్టం చేయాలి అన్న ఉద్దేశంతో రూపాయలు మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ వచ్చే అవకాశం ఉంది. కొన్ని మోడల్ అంగన్వాడీ స్కూల్స్ని చేయబోతా ఉన్నాం మనం, నేను తర్వాత మాట్లాడతాను మీతోటే. ఆ 2 కనుక ఉంటే ఆ 2 లక్షలతోటే మనం చిన్న ఆర్ఓ ప్లాంట్ కానీ, మనకు లోపల బుక్స్ కానీ రకరకాలుగా మనం దాన్ని డెవలప్ చేసుకునే అవకాశం ఉంది. అదొకటి రేపు చేసుకోబోతా ఉన్నాం. అలాగే ఈ రోజున ఈ కార్యక్రమానికి దాదాపుగా కొండాపురం మండలం అంతా కదిలి వచ్చినట్టు అయింది. ఇక్కడ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమందిని. మామూలుగా గత 2-3 రోజులుగా వేరే మండలాలు తిరుగుతూ ఉన్నాం, కానీ దాదాపుగా మండలం అందరూ కూడా నాయకులు కానీ, పెద్దలు కానీ, ఆడపడుచులు కానీ అందరూ కదిలి వచ్చారు ఇక్కడికి. వారందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ఈ రోజున మీరు ఏ నాయకులైతే ఆంధ్ర రాష్ట్రానికి అవసరమో, ఏ విజనరీ నాయకుడైతే ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలరో ఆ నాయకుడు అక్కడ కూర్చున్నప్పుడు ఆ చైర్లో.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.